ఇంగ్లీష్లో మాట్లాడాలంటే భయమా? మీలాంటి వాళ్ళ కోసమే spoken English personal training classes. వెంటనే జాయిన్ అవ్వండి.
నమస్కారం, నేను మీ సంగీత. కొత్తగా మార్కెట్లో మనము ఎన్నో స్కామ్స్ చూస్తూ ఉన్నాం. ఒకటి వాట్సాప్ స్కామ్ అంటున్నారు, యూపీఐ స్కామ్ అంటున్నారు, బ్యాంక్ అకౌంట్ స్కామ్ అంటున్నారు. ఇలా రకరకాల స్కామ్స్తో పాటు కొత్తగా మార్కెట్లో ఇంకో స్కామ్ వచ్చింది. అదేంటంటే టైర్ల పంక్చర్ స్కామ్. అవును, అంటే వెహికల్స్ ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో యూజ్ చేస్తున్నారు కదా, కార్లు ఎక్కువ తీసుకుంటున్నారు, బైక్స్ ఎక్కువ తీసుకుంటున్నారు. అదే ఈ నేపథ్యంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే స్కామర్స్ ఒక కొత్త టెక్నిక్ని వాళ్ళు యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు మొన్న ఢిల్లీలో ఒక వ్యక్తికి చాలా ప్రాబ్లం జరిగింది. అదేంటంటే 300లో అయిపోవలసిన పంక్చర్ కాస్త 8,000 రూపాయల దాకా తీసుకెళ్ళింది. అది ఏం జరిగింది, ఎలా జరిగింది అని అంటే, ఢిల్లీలోని గురుగామ్ అని చెప్పేసి ఆ గ్రామంలో ఒక వ్యక్తి, ప్రణయ్ కపూర్ అని చెప్పేసి వ్యక్తి కారులో వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు టైర్కి ఏదో చిన్న ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అయితే ఇండికేటర్ రావడం జరిగింది ఆ డాష్ బోర్డ్ దగ్గర. వచ్చినప్పుడు అతను ఏం చేశాడంటే, అరే ఏమైంది అని చెప్పేసి అతను దిగి చూసేసరికి ఆ టైర్లో గాలి అనేది తక్కువైంది. అయితే ఓకే, ఏమన్నా పంచర్ అయ్యిందేమో అని చెప్పేసి అతను ఏం చేశాడు, దగ్గరలో ఉన్న పెట్రోల్ బంక్ కనిపించింది. అక్కడ పంచర్ అనేది చేస్తూ కనిపించడంతో అక్కడికి వెళ్ళేసి ఇది చూడండి కాస్త అని చెప్పేసి అంటే, అక్కడికి ఎవరైనా సరే పంచర్ వేసేటప్పుడు కంపల్సరీగా ఆ టైర్ని తీసేసి వాళ్ళు మొత్తం చెక్ చేస్తారు కదా. ఒక బాటిల్ పెట్టేసుకుంటారు, ఆ బాటిల్లో కొన్ని వాటర్, సర్ఫ్ వాటర్ వేసేసి ఇలా మొత్తం టైర్ని అంతా తడుపుతూ ఉంటే ఎక్కడైతే హోల్ ఉంటుందో అక్కడ ఇట్లా చిన్న చిన్న బబుల్స్ లాగా బయటికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఏదో జరిగింది, పంచర్ అయింది, ఏదో గుచ్చుకుంది అని చెప్పేసి వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. అది అందరికీ తెలిసిందే. అయితే అలా చూసినప్పుడు ఒక పంచర్ అయ్యింది. దాని తర్వాత నెక్స్ట్ కాసేపటికి సార్ మొత్తం 4 పంచర్స్ అయినాయి, ఇప్పుడు ముందు చెప్పిన దాంతో పాటు ఇంకొక 3 పంచర్స్ కూడా అయ్యాయి అంటే అదేంటి అని చెప్పేసి అతను ఆలోచనలో పడ్డాడు. ఇక ఇక్కడ లాభం లేదు అని చెప్పేసి అతను ఇంకొక షోరూమ్ దగ్గర అంటే ఇంకా వెళ్తూ ఉంటే అందరూ ఈ మధ్య కాలంలో ఎక్కువగా ట్యూబ్లెస్ టైర్లనే ప్రిఫర్ చేస్తున్నారు. ట్యూబ్ అయితే మనము ఎక్కడికి ట్రావెల్ చేయడానికి ఇంకా పంచర్ అయ్యింది అంటే ఇంకా అక్కడ ఆగిపోవాల్సిందే. అలా కాకపోతే ట్యూబ్లెస్ అయితే ఏమవుతుందంటే ఇంకా కొంచెం ట్రావెల్ అవుతాం అన్నట్టు, మనం కొంచెం గాలి కొట్టించుకొని తీసుకెళ్ళినా కూడా అది ఇంటి వరకో లేకపోతే మనం అనుకున్న డెస్టినీ వరకో కొంచెం రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ నేపథ్యంలో అతను ఏం చేశాడంటే, ఏదో డౌట్ వచ్చేసి అతను చెప్పే విధానం కానీ అతని చూస్తుంటే కొంచెం డౌట్ వచ్చి అతను షోరూమ్కి తీసుకెళ్ళాడు. దగ్గరలో కొంచెము మంచి షోరూమ్ ఉంటే అక్కడ తీసుకెళ్లారు. తీసుకెళ్ళేసిన తర్వాత అతను మొత్తం చెక్ చేసి, సార్ యాక్చువల్గా మీ కారుకి మీ టైర్ ఏదైతే తీసుకొచ్చారో ఆ టైర్కి ఒక పంచర్ ఉంది అని చెప్పేసి అన్నారు. అని తర్వాత ఇంకొక 3 పంక్చర్స్ వచ్చేసి, అవి పంచర్లు కాదండి, ఒక టూల్ తోటి టైర్ను మొత్తం చెక్కి ఒక చిన్న హోల్ చేయడం జరిగింది అని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేసి చూపించాడు కూడా. చూపించిన వెంటనే అతను ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయిన తర్వాత అక్కడ ఇందాకండి నేను అక్కడికి తీసుకెళ్ళాను, తీసుకెళ్ళినప్పుడు ఆ వ్యక్తి ఒక్క పంక్చర్కి 300 రూపాయలు అవుతాయి అని చెప్పేసి చెప్పాడు. మొత్తం 1200 ఇస్తే మొత్తం నేను అదెంత చేసిస్తాను అని చెప్పేసి అన్నాడు. కానీ నాకు ఎందుకు డౌట్ వచ్చి నేను ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది అని అంటే, నిజమే సార్, మీరు అక్కడ 1200 పెట్టినా కూడా మీరు పంచర్ అంటే యాక్చువల్గా జరిగింది ఒకటే పంచర్, కాకపోతే వాళ్ళు ఏదో టూల్ను ఉపయోగించి టైర్ని కట్ చేసి మరి హోల్డ్ చేశారు, దానివల్ల ఇంకా 3 పంచర్లు కూడా రావడం జరిగింది అని చెప్పేసి అతను క్లియర్గా మెన్షన్ చేశారు. సో మరి ఇప్పుడు ఏం చేద్దాం, దీన్నంతా మనము పంచర్ వేయడానికి రాదా అని చెప్పేసి అంటే రాదు సార్, ఎందుకంటే టైర్ అనేది చెక్కారు కాబట్టి ఇది డ్యామేజ్ అయ్యింది అని చెప్పడంతో ఇంకా 8,000 రూపాయలు తీసుకొని అతను ఇంకొక కొత్త టైర్ను వేయడం జరిగింది. అంటే మీరు అబ్జర్వ్ చేశారా అతను ఎంత అవస్థ పడ్డాడో? ఇలాంటివన్నీ స్కామ్స్ జరుగుతూ ఉన్నాయి. అంతేకాదు ఇది ట్యూబ్లెస్ టైర్లో చూసుకుంటే, ఇంకా ట్యూబ్ వాళ్ళకి చూసుకుంటేనేమో కొంతమంది ఇంకా ట్యూబ్లెస్కి ప్లస్ తర్వాత ట్యూబ్కి కొంచెము మనీ వేరియేషన్ ఉంటుంది కాబట్టి కొంతమంది స్తోమత లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పటికే కొంతమంది ట్యూబ్ ఉన్న టైర్లనే యూజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, పంచర్ అయినప్పుడు ఆ ట్యూబ్ను బయటికి తీసేటప్పుడు అది తీసేంత వరకు ఓకే, ఎక్కడైతే నల్లి ఉంటుందో అక్కడ గట్టిగా వాళ్ళు ఒక టెక్నిక్తో ఇలా లాగడానికి ట్రై చేస్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ట్యూబ్ కూడా చితిలిపోయే అవకాశం ఉంటుంది, అంటే చిరిగిపోతుంది. ఇంకా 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 సోర్స్ ఏం లేదు, మళ్ళీ కొత్త టైర్ తీసుకోవాల్సిందే. అంటే ఇలాంటివన్నీ వాళ్ళు ఒక టెక్నిక్ లాగా ఒక స్కామ్ లాగానే వెళ్తారు. అది గతం నుంచి వెళ్ళి ఉన్నది కావచ్చు, కాకపోతే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, దాంతోపాటు మనకు కొంచెము జ్ఞానం కూడా వచ్చింది. అంటే ఏం జరుగుతుంది ఏంటి అనేది పూర్తి స్థాయిలో తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు కనుక్కుంటున్నామేమో. ఇంకా అంతేకాదు ఇంకొకటి ఏంటంటేను, ఇప్పుడు మనము రోడ్డు మీద ప్రయాణం చేస్తూ వెళ్తున్నప్పుడు ఒక 100 మీటర్ల దూరంలో కానివ్వండి, ఒక 30 మీటర్స్ దూరంలో కానివ్వండి, రోడ్డు మీద కొన్ని మొరలు కనిపిస్తూ ఉంటాయి, ఇలా షార్ప్గా ఉన్నవి. అవి మనకు తెలియకుండానే కొంతమంది వెళ్తుంటే ఆ టైర్లలోకి దిగిపోయి పంచర్ అయిపోతూ ఉంటుంది. ముందుకు వెళ్ళగానే పంచర్ షాప్ ఉంటుంది. అంటే ఇదొక టెక్నిక్, వాళ్ళు అక్కడ మెకానిక్ షాప్ ఉంది అని చెప్పేసి వాళ్ళు ముందుగానే వాళ్ళు ఏం చేస్తారంటే మన దగ్గరికి ఇక్కడ బిజినెస్ రావాలి అన్న నేపథ్యంలో, వాళ్ళకి డబ్బులు రావాలన్న నేపథ్యంలోనే అక్కడ కొన్ని మొలల్ని చల్లుతారు అని చెప్పేసి అనేది చాలా మందికి ఐడియా ఉంది. కానీ అది ఎంతవరకు నిజమో అబద్ధం అనేది మనకు తెలియదు. కానీ బేసిక్గా మీరు అబ్జర్వ్ చేస్తే చాలా వరకు చాలా మందికి ఫేస్ అయ్యే ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతో మంది అవును నిజంగానే నాకు జరిగింది అని అనుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎందుకంటే నాకే ఒకసారి జరిగింది. నేను ముందర బైక్ తీసుకొని వస్తున్నప్పుడు ఆ టైరు సడన్గా పంచర్ అయిపోవడం జరిగింది. మేము ముందుకు వెళ్తే ఇంక కొంచెం దూరంకి వెళ్ళంగానే అక్కడ ఒక మెకానిక్ షాప్ ఉంది, ఇంకా అక్కడ టైర్ కంపల్సరీగా నేను పంచర్ చేయించుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. అంటే ఇదొక ప్లాన్డ్. అంటే ఇలా ఒక్క కొత్త కొత్త స్కామ్లు అనేవి మనం చూస్తూనే ఉన్నాం. ఈ అబ్బాయి ఏం చేశాడు అంటే ఈ ప్రణయ్ కపూరు అతనికి మొత్తం 300లలో అయిపోవాల్సింది కాస్త 8,000 రూపాయలకు వెళ్ళింది అని చెప్పేసి తన అనుభవాన్ని ఇన్స్టాలో షేర్ చేసుకోవడం జరిగింది. షేర్ చేసుకుంటూ ఏం చెప్పాడు అని అంటే, దయచేసి మీరు ఎప్పుడైనా సరే పంక్చర్ షాపుకు వెళ్ళినప్పుడు, అది కూడా ఒక మంచి పంచర్ షాప్కు వెళ్ళండి, పెట్రోల్ బంక్స్లలో కానివ్వండి, రోడ్ సైడ్ ఉన్నవి కానివ్వండి, ఒకవేళ వెళ్ళినా సరే మీరు కనుక అక్కడ నిలుచోని ఖచ్చితంగా పిన్ టు పిన్ అబ్జర్వ్ చెయ్యండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకనంటే మనం గనక ఒక I blink ఇలా చేసి ఇలా అంటే ఇలా బ్లింక్ చేసి చూసేలోపు ఏదన్నా జరగచ్చు అనేది ఆయన ఇంటెన్షన్గా అక్కడ మెన్షన్ చేశారు. ఎందుకంటే అతను చాలా సఫర్ అయ్యారు కాబట్టి తనలాగా ఎవరు ఇబ్బంది పడకూడదు అన్న నేపథ్యంలో ఈ వీడియోని అతను చేసి ఇన్స్టాలో పెట్టడం జరిగింది. అంటే చూడండి, చాలా మంది కూడా టైర్ పంచర్ అవ్వగానే కొంతమంది ఏం చేస్తారు, ఆ లోపలికి తీసుకొని వెళ్ళి నేను లోపలికి తీసుకొని టైర్ లోపలికి తీసుకొని పోతారు, బయటికి తీసుకొని వస్తారు. కొన్ని కొన్ని సందర్భాలలో అబ్జర్వ్ చేస్తూ ఉంటే. అలాగే కొంతమంది ఏం చేస్తారు, మనము ఇక్కడ ఉంటే వాళ్ళు లోపలికి వెళ్ళేసి ఏదో చేస్తూ ఉంటారు. అంటే పంచర్ ఒకటే పడి ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు పడి ఉండకుండా గాలి కూడా పోవచ్చు. ఎందుకంటే మనం ఎక్కువగా ట్రావెల్ చేస్తూ ఉంటే ఒత్తిడి వల్లనో లేకపోతే దాని వలన గాలి కొట్టిస్తూనే ఉండాలి ఎక్కువగా. ఎయిర్ అనేది మనకు చాలా మ్యాండేటరీ. సో అది కనుక లేని పక్షంలో ఏమవుతుంది అంటే అప్పుడు వాళ్ళు దాన్ని తీసుకెళ్లి లోపల తీసుకెళ్లి ఒకటి పంచర్ అయిన దగ్గర ఇంకా రెండు పెట్టడం కానివ్వండి, రెండు అయిన దగ్గర మూడు కానివ్వండి, ఇలా చేసేసి డబ్బులు తీసుకునేది ఇది ఒక స్కామ్ లాగా మార్కెట్లో చెలామణి అవుతుంది. సో అందరూ అలర్ట్ అవ్వండి అని చెప్పేసి ప్రణయ్ కపూర్ చాలా స్పష్టంగా తన ఇన్స్టాలో పోస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి స్కామ్ కూడా మార్కెట్లోకి కొత్తగా వచ్చింది. ఈ పంచర్ల స్కామ్ ఏంటో నాకు అర్థం కాదు, విన్న వెంటనే చాలా కొత్తగా అనిపించింది. అదే విధంగా చాలా మంది ఈ మధ్య కాలంలో ప్రయాణం చేస్తూ ఉంటారు, అలాగే వెహికల్స్ కూడా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. కాబట్టి మనము ఈ ఎక్కువ ఫోన్ మాట్లాడుతూ అసలు ఏమైందిలే గాలి పంచర్ అయింది అన్నాడు కదా అని చెప్పేసి మనం ఇటు తిరిగి ఇటు ఏదో పని చేసుకుంటూ ఉంటాము. కాబట్టి ఇలాంటివి జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు కనుక వాళ్ళ చేతిలో ఏదైనా టూల్ లేకుండా ఓన్లీ ఖాళీ హ్యాండ్స్ తోటి ఓన్లీ టైర్ ఒకటి, మనం టైర్ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే ఉండేలాగా చూసుకోండి. కొంచెం కాన్సన్ట్రేషన్గా మీ వెహికల్ని ఒక ప్లేస్లోకి తీసుకెళ్ళి టైర్ పంచర్ అయినప్పుడు వాళ్ళు కనుక పంచర్ వేస్తున్నప్పుడు అక్కడే ఉండి క్వీన్గా అబ్జర్వ్ చేయండి అని చెప్పేసి చాలా స్పష్టంగా అతని ఇన్స్టాలో మెన్షన్ చేయడం జరిగింది. అది మనకు కూడా మంచిదే కదా, సేఫే కదా. ఎందుకంటే మనం కూడా అబ్జర్వ్ చేయకపోతే వాళ్ళు నిజంగానే టైరే కొన్ని కొన్ని సందర్భాల్లో టైరే మార్చేయండి సార్, అసలు ఇది పనికిరాదు అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ టైర్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇలాంటివన్నీ స్కామ్స్, రకరకాల స్కామ్స్ జరుగుతున్నాయి. అంటే ఎలాగైనా సరే మోసం చేయడంలోనే వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఉంటుంది. అంటే డబ్బులు దండుకోవడంలోనే వారు ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త. కొత్త కొత్త స్కామ్స్ మార్కెట్లోకి వస్తున్నాయి. అంటే అకౌంట్లో డబ్బులు అయిపోయినాయి, బ్యాంకులు అయిపోయినాయి, తర్వాత నెక్స్ట్ ఇళ్లలో స్కామ్స్ అయిపోయినాయి, తర్వాత ఆన్లైన్ స్కామ్స్ అయిపోయినాయి, జాబ్ స్కామ్స్ అయిపోయినాయి, ఇప్పుడు టైర్ల పంచర్ స్కామ్స్ కూడా జరుగుతున్నాయి. సో తస్మత్ జాగ్రత్త, ఎప్పటికప్పుడు అవేర్నెస్ తెలుసుకుంటూ ఉండండి. అంతేకాకుండా ఎప్పటికప్పుడు సొసైటీలో జరుగుతున్న స్కామ్స్ కొత్తగా ఏం మోసం చేస్తున్నారు ఏంటిది అనేది దానిపైన అవగాహన తెచ్చుకుంటే మనం మోసపోకుండా ఉండడానికి అన్ని రకాలుగా జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. Thank you.